హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. పవన్ కళ్యాణ్ నవశకం yuvagalam వేదిక మీద నుంచి బీజేపీకి ఏమైనా సందేశం ఇచ్చారా, సంకేతం ఇచ్చారా? వారి ఆశీస్సులు నేను కోరుకుంటున్నాను, వారి మద్దతు నేను కోరుకుంటున్నానన్నారు. అంటే వారితో కలిసి పోటీ చేయడం ఆయన కోరుకోవటం లేదా? చంద్రబాబు ఇన్ఫ్లుయెన్స్ ఆయన మీద ఏమన్నా పనిచేసిందా? బీజేపీతో వెళ్తే సీట్లు ఓట్లు రెండూ పోగొట్టుకుంటామని తెలుగుదేశం నాయకులు పదే పదే చెబుతూ వస్తున్నారు. నిజంగా అదే ఉపద్రవం ఉంటుందని చంద్రబాబు చెబితే పవన్ కళ్యాణ్ నమ్మారా? నమ్మినట్టే కనిపిస్తుంది. సరే, పవన్ కళ్యాణ్ని ఆయన ప్రసంగ పాఠంలోని రెండో అంశం జోలికి మళ్ళీ వద్దాం. బట్ ఈ యాంగిల్లో మనం మాట్లాడుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ బీజేపీ నాయకులకు కూడా head quarters, national head quarters party national head quarters ఒక సంకేతం ఇచ్చింది. మనం ఒంటరిగానే పోతున్నాం ఆంధ్రప్రదేశ్లో అని కొన్ని వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అది నిజమో కాదో మనకు తెలియదు. ఎందుకంటే ఇలాంటి వార్తలు సృష్టించి జనంలోకి పంపే వ్యవహారంలో అటు వైసీపీ సోషల్ మీడియా, ఇటు టీడీపీ సోషల్ మీడియా రెండు పోటాపోటీ పడుతున్నాయి. అంటే జనసేన టీడీపీ కూటమిని కంగారు పెట్టడానికి వైసీపీ సోషల్ మీడియా చేస్తుంది. అలాగే ఎక్కడ బీజేపీ వచ్చి తమతో కలిస్తే తమకున్న 10 ఓట్లలో ఒక 4-5 ఓట్లు పోతాయనే భయంతో టీడీపీ సోషల్ మీడియా కూడా చేస్తుంది. ఇద్దరూ కలిసి చేస్తుండొచ్చు. మొత్తానికైతేనేంటి, జనసేనని ట్రాప్ చేయటానికి, ఒక రకంగా హైజాక్ చేయటానికి, సైకలాజికల్గా హైజాక్ చేయడానికి అటు టీడీపీ ఇటు వైసీపీ చేస్తున్న ప్రయత్నాలు. But commander in chief Pawan Kalyan క్లారిటీతో ఉన్నారా లేదా అనే అంశం మీద అయితే చాలా సందేహాలు ఉన్నాయి జనాలకి. నిన్న కొంత ఆయన వివరించే ప్రయత్నం చేశారు. జాగ్రత్తగా ఆయన ప్రసంగ పాఠాన్ని కనుక మనం గమనిస్తే, ఆయన ప్రసంగాన్ని గమనిస్తే ఆయన అన్నదేంటి, బీజేపీ కూడా కలిసి రావాలని కోరుకుంటున్నాను, వారి ఆశీస్సులు కావాలి. అంటే వాళ్ళు కలిసి రావట్లేదని ఏమైనా ఇండికేషన్ ఇచ్చారు ఆయనకి? లేదు, ఈ తాపకి మీరు టీడీపీకి కలిసి వెళ్ళండి, మేము ఒంటరిగా వెళ్తాం, లేకపోతే మేము కంటెస్ట్ చేయమని ఏమైనా ఇండికేషన్ ఇచ్చారా? ఏమైనా క్లారిటీ ఇచ్చారా? సో దీని మీద ఏదో మొత్తానికి పవన్ కళ్యాణ్కి ఒక మెసేజ్ ఉంది బీజేపీ హెడ్ క్వార్టర్స్ నుంచి. అమిత్ షా నుంచి ఉందో, నడ్డా నుంచి ఉందో, మోడీ గారి నుంచి ఉందో తెలియదు. ఈ తాపకి ఇట్లా కానివ్వండి, తెలంగాణలో కలిసి వెళ్ళామని. తర్వాత మొన్న కూడా కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో ఒంటరిగానే పోతామని, అంటే జనసేన కాంబినేషన్తో వెళ్ళకపోవచ్చా? So these are the questions now being posed to commander in chief Pawan Kalyan. BJP వ్యవహారం తీసి పక్కన పెట్టండి. 26 రాష్ట్రాల్లో వాళ్ళు ఎలాగో వాళ్ళ ప్రాబల్యాన్ని సంపాదించుకుంటూ వెళ్తున్నారు. దక్షిణాది రాష్ట్రాలకు వచ్చేప్పటికీ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్తున్నారు. తెలంగాణలో తమ పరిధిని పెంచుకున్నారు, తమ విస్తృతిని పెంచుకున్నారు. ఒక్క సీటు నుంచి 8 సీట్లకు ఎదిగారు. అధికారంలోకి రావటం, బీసీ నాయకుడే తమ ముఖ్యమంత్రి అభ్యర్థి అని ప్రకటించటం, ఈ రెండు కూడా బీజేపీ లక్ష్యాలు. బీజేపీ చెప్పింది అధికారంలోకి రావటం లక్ష్యం, అలాగే బీసీ లీడరే తమ ముఖ్యమంత్రి, తాము ప్రతిపాదిస్తున్న ముఖ్యమంత్రి అభ్యర్థి తాము పాటించని చెప్పడం రెండూ జరిగినాయి. ఈ రెండూ జరిగిన క్రమంలో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీకి ఒక పక్కా వ్యూహం ఉంది. ఎలా పోవాలి బీజేపీ?
సరే, తెలంగాణలో ఉన్నంత అగ్రెసివ్ లీడర్షిప్ ఆంధ్రప్రదేశ్కి లేదు, thanks to Venkaiah Naidu గారు. వారు పెంచి పోషించిన ఈ బీజేపీ టీడీపీ మైత్రి బంధం అనే కారణంగా బీజేపీ తన అస్తిత్వాన్ని, రంగు రుచి వాసనని కోల్పోయి టీడీపీకి షాడో పార్టీగా మిగిలిపోయింది. సరే, ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు లేరు, కీలక పదవుల్లో ఆయన రాజ్యాంగంలో అత్యున్నతమైన పదవి నుంచి రిటైర్ అయిపోయి ఉపరాష్ట్రపతిగా రిటైర్ అయిపోయి ఆయన ప్రస్తుతం బీజేపీ రాజకీయాలకైతే దూరంగా ఉంటున్నారు, లేదా బీజేపీ అగ్రనాయకత్వమే ఆయన దూరంగా పెట్టింది. ఈ రెండిట్లో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు అర్థం చేసుకోవచ్చు, తప్పేం లేదు. సరే, అంటే ఆయనకి ఎన్టీఆర్ గారితో ఉన్న ఆ బంధం చంద్రబాబు నాయుడు గారితో కూడా కంటిన్యూ అయిపోవటం, బీజేపీ క్రమేపీ ఒక వటవృక్షం కాస్త మరుగుజ్జులాగా అయిపోవటం, ఇవన్నీ మనం చూస్తూ వచ్చాం. ఇప్పుడు దాన్ని ఒక 100 ఏళ్ల పాటు శ్రమించిన బీజేపీకి ఎన్ని ఆక్సిజన్ సిలిండర్లు, ఛాంబర్స్ పెట్టినా కూడా బీజేపీ లేచే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో లేదు. అలాంటప్పుడు బీజేపీ తనకు ఫేస్ కావాలని చూస్తుంది, అది పవన్ కళ్యాణ్. ఆయన జనసేన మిత్రపక్షంగా ఆయన చూసుకుంటేనే ఆయన ఫేస్ తోటి, అంటే కమలానికి పవన్ కళ్యాణ్ ఫేస్ తగిలించి ఎన్నికల్లో పోరాడదాం అనుకుంది. ఈ లోపల పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే తనే ముందరగా టీడీపీ తోటి జట్టు కట్టేశారు. కట్టేసి భావోద్వేగాలు ఎక్కువ ఆయనకి, ఎమోషన్. అంత పెద్ద ఆయన, 74 ఏళ్ళ పెద్ద ఆయన జైల్లో పెట్టి లోపలికి వెళ్ళి చూసి వచ్చినప్పుడు కదిలిపోయాడు, గుండె కదిలింది, మనసు ద్రవించింది. బయటకు వచ్చి పొత్తు ప్రకటన చేశారు. తర్వాత బీజేపీ హెడ్ క్వార్టర్స్కి ఇన్ఫార్మ్ చేస్తానని కూడా చెప్పారు, చేశారు. ఆయన మనసులో ఉన్నది దాచుకోరు. First of all Pawan Kalyan దగ్గర ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే కల్మషం లేనోడు ఇక్కడ ఏది ఉందో నాలుక మించి కూడా అదే వస్తుంది, వేరే మాటలు మాట్లాడరు. ఆయన చెప్పాడు. సరే, ఏ పరిస్థితుల్లో పొత్తు ప్రకటన చేయాల్సి వచ్చిందో చెప్పుకున్నారు, కన్విన్స్ చేసుకున్నారు, that's good. But BJP కలిసి వస్తుందా రాదా అనే దాని మీద ఆయనకున్న సందేహాలని నిన్న జనం ముందు పటాపంచలు చేశారు. కలిసి రాకపోయినా వచ్చే ఇబ్బంది ఏం లేదనే సంకేతం కూడా పంపించారు. ఇంతవరకు బాగానే ఉంది పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు జనం నుంచి, జన సైనికుల నుంచి, జనసేన సానుభూతి పరుల నుంచి, జనసేన కార్యకర్తలు, లీడర్స్ నుంచి మిమ్మల్ని వాళ్ళు అడగాలనుకుని అడగలేకపోతున్న ప్రశ్న ఒకటి ఉంది. బీజేపీతో బంధం ఆల్మోస్ట్ కట్ అయిపోయిందని అనుకుందాం అంటే పై పైకి మేము మీరు బీజేపీ తోటి అలయన్స్లో ఉన్నారనే విషయం స్పష్టమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ వ్యవహారానికి వచ్చేప్పటికీ ఎన్నికల వరకు ఈ బంధం, ఎన్నికల వ్యవహారంలో ఈ బంధం ఉండకపోవచ్చని మీరు చెప్తున్న దానికి అంగీకరిస్తున్నారు అందరూ. బట్ టీడీపీతో వెళ్ళేప్పుడు how safe you are with TDP alliance అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. టీడీపీ 2018 వరకు, 2014లో వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 18 వరకు మీకు ఇచ్చిన మర్యాద గౌరవం ఏంటి? 2018లో మిమ్మల్ని తూలనాడుతూ వారు చేస్తున్న వ్యాఖ్యలు, దాని పర్యవసానాలు ఏంటి? అవి మీరు మర్చిపోయారా? అటువంటి పార్టీ ఈరోజు వాళ్ళ అవసరం కోసం మీ మద్దతు కోరింది కానీ మీ అవసరం కోసం మీరు అక్కడికి వెళ్ళలేదు కదా అనే ప్రశ్నలు కూడా వేస్తున్నారు. అలాంటప్పుడు జోగయ్య గారు చెప్పిన 57 సెగ్మెంట్లు విషయంలో పట్టుదలగా ఉండాలి కదా అంటున్నారు. బట్ మీరు ఒక భరోసా ఇచ్చారు, దాని మీద చాలామందికి 90% జన సైనికులకి నమ్మకం ఉంది. 2009లో మనం ఏమనుకున్నాం, 2024లో అది చేసి చూపిస్తున్నాం. ప్రజారాజ్యంగా ఆ రోజు అధికారంలోకి రావాలనుకున్నాం, రాలేకపోయాం. ఈరోజు చేసి చూపిస్తున్నామని.
మీరు అధికారంలోకి రావాలి, మీరు పవర్ షేరింగ్ ఉండాలి అనే అంశం మీద మీకెంత క్లారిటీ ఉందో జనాలకు కూడా అంతే క్లారిటీ ఉంది, మిమ్మల్ని అభిమానించే వాళ్ళకు కూడా. ఇలా ఎవరన్నా మిమ్మల్ని ప్రశ్నిస్తే వాళ్ళని కోవట్లు అంటున్నారని ప్రశ్నించడం కూడా మానేశారు. మీరు సమాజాన్ని ప్రశ్నించవచ్చు, మీరు ముఖ్యమంత్రిని ప్రశ్నించవచ్చు, మీకు నచ్చని అంశాలన్నీ ప్రశ్నించవచ్చు. అలాగే మీలో నచ్చని అంశం, మీలో వాళ్ళకి ఇబ్బంది కలుగుతున్న అంశాల గురించి మీరు వాళ్ళు ప్రస్తావన చేస్తే మాట్లాడొద్దంటాం, అలాగే మాట్లాడే వాళ్ళని కోవట్లు అంటాం ఎంతవరకు కరెక్ట్ సార్? అసలు కోవట్లు మీ సెంట్రల్ ఆఫీస్లో ఉన్నారు, ముందర వాళ్ళని తన్ని తరిమేయాల్సిన బాధ్యత అయితే మీ మీద ఉంది. మీ సొంత ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఏం చేస్తుంది? మీ పార్టీ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఆ కోవట్లని ఎందుకు ఇన్నాళ్ళు ఎంకరేజ్ చేస్తూ వచ్చారు? మీకేమన్నా మొహమాటాలు ఉంటే వాళ్ళ చేత చెప్పించండి. మీరు సున్నిత మనస్కులు కాబట్టి మీరు నేరుగా చెప్పలేరు కాబట్టి వాళ్ళ చేత చెప్పించండి, పంపించేయండి, ప్రక్షాళన చేయండి పార్టీని. పార్టీ మీది అని మీరు అన్నారు కదా, ఆ విషయంలో ఎవ్వరికి ఎలాంటి డిస్ప్యూట్ లేదు. పార్టీ మీదే, మీరు నిర్మించారు, మీరు 10 ఏళ్ల పాటు సాధక బాధకాలు అనుభవించి పోరాటాలు చేసి పార్టీని నడుపుకుంటూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నా కూడా మీరు దాన్ని అధిగమించి ముందుకు వస్తున్నారు. అసలు పోరాట యోధులు మీరే. తెలుగుదేశంలాగా గోడల వెనకాలో నక్కి నక్కో మీరేమి ఒక దాన్ని ఏమంటారు ప్రవాస జీవితం గడపట్ల, నేరుగా ఢీ కొడుతున్నారు. ఏదైనా సరే తెలుగుదేశం ప్రధాన ప్రతిపక్షం అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద ఫోకస్ పెట్టి చేస్తున్న ప్రయత్నమే మీరే ప్రధాన ప్రతిపక్షం అని ఆయన గమనించారు. సో అందువల్ల ఏంటంటే మీరు ప్రధాన ప్రతిపక్షం కాబట్టి వచ్చే గవర్నమెంట్లో మీదే లీడ్ రోల్ ఉండాలి. పవర్ షేరింగ్లో మొదట ముఖ్యమంత్రిగా 2.5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా మీరే ఉండాలి, లేదా మొదట 2.5 ఏళ్ళు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే మీరు సహ ముఖ్యమంత్రిగా జోగయ్య గారు చెప్పినట్టు ఉండాలి. తర్వాత 2.5 ఏళ్ళు మీరు ముఖ్యమంత్రిగా ఉంటూ లోకేష్ సహ ముఖ్యమంత్రిగా ఉంటే 2029 లెక్క అప్పుడు తేల్చుకోవచ్చు. All the best Pawan Kalyan గారు.